మీ జీవితంలో కష్టాలు ఎక్కువైపోయాయా? మీకు ఒక మంచి ఉద్యోగం లభించాలా? మీ వ్యాపారం అభివృద్ధి చెందాలా? మీకు మనశ్శాంతి లభించాలా? మీరు ధనవంతులు కావాలా? మీరు క్లాస్లో ఫస్ట్ రావాలనుకుంటున్నారా? అయితే ఉంగరాలను ధరించండి, మీ సమస్యలను జయించండి. ఇలాంటివి మీరు ఎన్నో వినుంటారు. మరి నిజంగా మన జీవితంలో జరిగే మంచి చెడులను నిర్దేశించే శక్తి ఆ ఉంగరాలకు ఉందని మీరు భావిస్తున్నారా? అలా అయితే మీరు మోసానికి గురవుతున్నారు. ఎందుకంటే మన జీవితంలో జరిగే ప్రతి విషయము మనం సృష్టించిన ఆ సృష్టికర్త నిర్ణయించేది. ఈ విషయాన్ని నేను తెలియజేయడం లేదు, మన ధర్మశాస్త్రాలే తెలియజేస్తున్నాయి. కీర్తి అపకీర్తి ప్రాణుల యొక్క ఈ ప్రకారముగా నానా విధములగు గుణములు నా వల్లనే కలుగుచున్నవి అని భగవద్గీత తెలియజేస్తుంది. గాయపరచువాడును నేనే, స్వస్థతపరచువాడును నేనే అని బైబిల్ తెలియజేస్తుంది. తగ్గించడం అధికం చేయటం అల్లాహు చేతిలోనే ఉన్నదని ఖురాన్ తెలియజేస్తుంది. చూసారు కదండి, మన ధర్మశాస్త్రాలు అయితే ఎంతో క్లియర్గా తెలియజేస్తున్నాయి. లాభం కానీ నష్టం కానీ కలిగించే శక్తి ఆ ఒక్క సృష్టికర్తకు తప్ప వేరే ఎవరికీ లేవని. సముద్రంలో అలలు తగ్గాక స్నానం చేయాలనుకోవడం, కష్టాలు తీరాక దేవుని వేడుకోవాలి అనుకోవడం మూర్ఖత్వంతో సమానం. కష్టాల సుడిగుండంలోనే ఆ దేవుని వేడుకోండి, ఆ దేవునిపై నమ్మకాన్ని ఉంచండి.